హలో అండి, నమస్తే. Welcome back to my channel Kollati Sunitha vlogs. నిన్న మా షాప్లోకి బ్యాగ్స్ తీసుకుందామని హోల్సేల్ మార్కెట్కి వచ్చామండి. ఈ షాప్లో చూడండి స్కూల్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో, చాలా రకాలు డిజైన్స్ చాలా బాగున్నాయండి. నేను తీసుకుందామంటే నాకేమో చిన్నపిల్లలు లేరు, మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కాదు. ఇంకా చాలా బాగున్నాయండి, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని వీడియో తీశాను. మీరు ఇక్కడ దగ్గరలో హైదరాబాద్ దగ్గరలో ఎవరన్నా ఉంటే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను, అడ్రస్ అన్నీని. చాలా తక్కువ రేటు పడతాయండి మన షాప్లో కంటే ఈ హోల్సేల్ మార్కెట్లో చాలా తక్కువ రేట్ అయితే పడుతుంది ఇక్కడ. ఇంకా అమ్ముకునే వాళ్ళైతే అందరూ కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తారండి. ఇది పెద్ద మార్కెట్ ఇది. చూడండి, స్కూల్ బ్యాగ్స్ కాదు, tiffin bags, ladies hand bags, పిల్లలకి అన్నీ దొరకని వస్తువు అంటే ఏం లేదండి, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. ఇంకా నేనైతే ఎక్కువ ఈ బ్యాగ్స్ కాబట్టి ఇటు సైడే వస్తాను, ఇంకా వేరే సైడ్ అయితే ఇంకా మనకి ఇంట్లో కావాల్సిన అన్ని వస్తువులు దొరుకుతాయి ఇక్కడ.